హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వారం మనం మైదుకూరు సంత బ్రదర్, మైదుకూరు సంతలో అయితే ఉన్నాం. మైదుకూరు సంతలో వచ్చేసి మనకి పొట్టేళ్ళు మేకపోతులు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరుగుతాయి, లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. మైదుకూరు సంతకి వచ్చాను. ఉదయాన్నే 5 గంటలప్పుడు మా విలేజ్లో బయలుదేరాను. ఇక్కడ సంతకు వచ్చే లోపల ఇప్పుడు టైం మనకి 8:30 వస్తుంది. నేను మా ఊరు దగ్గర బయలుదేరినప్పటి నుంచి ఒకటే వర్షం బ్రదర్. మా ఊరు దగ్గర నుంచి బయలుదేరినప్పటి నుంచి ఒకటే వర్షం. బైక్లో వచ్చాను. మా ఊరు నుంచి మైదుకూరు సంతకి 100 కిలోమీటర్లు వస్తుంది బ్రదర్. 100 కిలోమీటర్లు అనేది వస్తుంది. బైక్లో అనేది వచ్చాను. ఇక్కడ సంతలేకి వెళ్దామంటే అసలు ఎలా వెళ్ళాలి, ఎలా పోవాలనేది అర్థం కాల. ఒకసారి మీ స్టార్టింగ్లోనే ఒకసారి చూడండి ఎలా ఉందో, పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూడండి. వర్షం పడ్డం వల్ల కనిపిస్తున్నాయా? అక్కడ బండికి అనేది లోడ్ చేస్తున్నారు పొట్టేళ్ళు. అక్కడ దిగి నడుచుకుంటూ వెళ్ళాలంటే లోపల ఇంకా మరీ ఘోరంగా ఉంది బ్రదర్, మరీ ఘోరంగా అనేది ఉంది. ఆ బురదలో చూడండి. ఇక్కడ లోపలికి వెళ్ళేసి మనం ధరలు తెలుసుకుందాం అనే దాని సమస్య కాదు. ఇంత దూరం వచ్చాను, ఖచ్చితంగా మనకి మార్కెట్ ఎలా ఉందనేది అయితే చూపిస్తాను. కానీ ఉదయం నుంచి 5:30 అప్పటి నుంచి ఒకటే వర్షం, ఆగిపోదాం అనుకున్నాను. సరే కొద్దిగా తగ్గుతుందేమోలే అనేసి బయలుదేరేసాను. కానీ దోవబడితే మొత్తం వర్షమే. ఇక్కడికి వచ్చిన తర్వాత వీడియో తీద్దామన్నా కూడా లైట్గా వర్షం పడుతుంది. వెళ్ళాలంటే చూడండి పరిస్థితి ఎలా ఉందో ఒకసారి స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే చూడండి. ఆ ఎంట్రన్స్లోనే చూడండి. ఆ ఎంట్రన్స్ నుంచే వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. ఇంకా లోపల చూస్తుంటే అసలు వెళ్ళి వీడియో తీస్తామా వద్దా అన్నట్టుగా ఉంది. అయినా సరే ఒకసారి ట్రై చేస్తాను సార్. మ్యాక్సిమం మనకి మైదుకూరు సంతలో ఇక్కడ నెల్లూరు బ్రీడ్ పొట్టేలు తక్కువ అనేది వస్తాయి. ఇట్లా ఎర్ర పొట్టేళ్ళు అనేది, నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు అనేది ఈ సంతలో ఎక్కువగా ఉంటాయి. సరే, ఈ వీడియో మొత్తం వచ్చేసి మనకి పొట్టేళ్ళు తీద్దాం బ్రదర్. ఫస్ట్ పొట్టేళ్ళు తీస్తాను, తర్వాత వచ్చేసి 2 months 3 months పిల్లలు అనేది ఇంకొక వీడియో తీస్తాను. మేకలు మేకపోతులు అనేది టైం ఉంటే అవి కూడా ఒక 3-4 వీడియోలు సపరేట్ సపరేట్గా చేస్తాను. కానీ వర్షం పడడం వల్ల అసలు ఆ లోపలికి వెళ్ళేలా లేదు. అయినా మన కోసం ట్రై చేస్తాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్కి చెప్పాను, అన్న వాన వచ్చినా ఎండ వచ్చినా ఏదైనా సరే మన ఛానల్లో మీకు ఖచ్చితంగా బయట మార్కెట్లు కానీ ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కానీ అనేది. అయినా ఒకసారి లోపలికి వెళ్ళేసి మనం పొట్టేళ్ళు బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి పొట్టేళ్ళు నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు రేట్లు ఎలా ఉన్నాయనేది లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఓకేనా? లోపలికి వెళ్ళైతే మనం ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియో మొత్తం వచ్చేసి మనకి 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు పొట్టేడు పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి, లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి కడప జిల్లా మైదుకూరు బ్రదర్, ఇది వచ్చేసి కడప జిల్లా మైదుకూరు సంత. ప్రతి శనివారం ఉదయం తెల్లారుజామున 4-5 గంటలకల్లా స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. లోపలికి వెళ్ళి అయితే మనకి ఈ వీడియో మొత్తం వచ్చేసి 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు నెల్లూరు బ్రౌన్ పొట్టేడు పిల్లలు ధరలు ఎలా ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. మన నెల్లూరు జుడిపి పిల్లలకి, ఇక్కడ నెల్లూరు బ్రౌన్ పొట్టేడు పిల్లలకి ధరలు ఎలా ఉన్నాయనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. చూడండి బ్రదర్, ఈ బురదలో ఇప్పుడు ఇక్కడ దిగి నడిచి వెళ్ళాలి. చూడండి ఎంత విధం, ఎలా వర్షం పడడం వల్ల ఎలా ఉందో మీరే చూడండి వాతావరణం. అయినా ఒకసారి వెళ్ళి లోపలికి వెళ్ళి అయితే ట్రై చేస్తాను, ఎందుకంటే ఎంత దూరం వచ్చినప్పుడు మనం వీడియో తీయకుండా ఉంటే బాగుండదు. ఒకసారి లోపలికైతే వెళ్దాం. లోపలికి వెళ్ళాలంటేనే ఎలా వెళ్ళాలనేది ఆలోచిస్తున్నాను. సరే స్టార్ట్ చేస్తా, దిగేదానికైతే స్టార్ట్ చేద్దాం. అమ్మా ఎక్కడ పడిపోతామో ఏంటో. అన్నా ఏంది పరిస్థితి? వర్షం వచ్చింది, జీవాలు రాలా. తమిళనాడు నుంచి వచ్చారా? తమిళనాడు నుంచి వచ్చారు. ఏం చేద్దాం, వర్షం ఏది మన పెద్ద బండి తీసుకొచ్చారా? వేస్తున్నారుగా, లోడ్ చేసేస్తున్నారుగా.
పెద్ద వండి, అదే వండి పెద్దది.
ఓకే, ఆ బండే తమిళనాడు నుంచా? ఓకే ఓకే అన్నయ్య. ఓకే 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 అన్న. ఇక్కడైతే మనకి ఎర్ర పొట్టేళ్ళు అనేది ఉన్నాయి, అదే నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇది నాకు తెలిసి అన్ని 4 months, 3 months, 4 months మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పిల్లలను ఒకసారి చూపిస్తాను. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 4 నెలల పిల్లలు, 4 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది నాకు తెలిసి. 3 నెలల పిల్లలు అనేది లేవు, కానీ మొత్తం 4 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. 4 మంత్స్ 5 మంత్స్ అంటే 4 నెలలు 5 నెలల మధ్యలో అనేది వయసు ఉంటుంది. ఇవి జత కొనుగోలు అయితే జరుగుతుంది, ఇప్పుడే బేరం అయితే జరుగుతుంది, ఇంకా తెగలేదు బేరం. బేరం అయితే జరిగింది, కానీ బేరం అయితే ఎంతకు జరిగిందో ఏంటనేది లోపలికి. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ అయితే లేవు. 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో బ్రదర్, 5 నెలల పిల్ల అనేది కూడా కాదు, 4 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. అన్నీ మొత్తం నెల్లూరు బ్రౌను. ఇవి రేట్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి అయితే చూద్దాం. అయిపోయినాయి బాబాయ్,
ఉన్నాయి 13,600.
బేరం అయ్యిందా?
అవుతుంది.
ఎంత చెప్పిండు, ఎంతకైంది బాబాయ్?
13,600, 14,000 చెప్పిండు.
14,000 చెప్పాడా?
13,600.
13,600.
ఏం టీవీ చేద్దాం?
యూట్యూబ్ బాబాయ్.
బెచ్చమండి.
ఓకే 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 బాబాయ్ తీస్తా.
మా ఫోటోలు కూడా
ఓకేనా,
600 రూపాయలకి
ఈ కట్ట అనేది మనకి బేరం అయితే జరుగుతుంది, ఇంకా బేరం అయితే అవ్వలేదన్న. వాళ్ళు 14,500 చెప్పారంట, వీళ్ళు 13,600 మీదకైతే అడుగుతున్నారు, ఇంకా బేరం అయితే తెగలేదు.
సరేలే.
అయిపోయిందన్నా? అయిపోయిందా? ఇంకా కాలేదా?
ఇంకా కాలే, అడుగుతాను 600.
జరుగుతా ఉంది, బేరం జరుగుతా ఉంది.
చెప్పు.
ఓకేనా, బేరం అయితే ఇంకా తెగలేదు. ఇది 14,500 మీద వాళ్ళు ఉన్నారు. అన్న వాళ్ళు అయితే మనకి 13,600 దాకా అయితే అడుగు. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
27.
27. బేరం అయితే ఇంకా తెగల.
ఇంకా తేడా.
ఆహా, ఓకే, నీ కట్ట మనకి 27 జత ప్రైజ్ మనకి 14,500 అయితే అన్న వాళ్ళు అయితే చెప్తున్నారు. ఆ వేరే వాళ్ళు 13,600 దాకా అడిగారు, కానీ బేరం అయితే అక్కడ జరగలేదు. ఓకే, వేరే కట్టలు అయితే చూద్దాం మనం. లోపలికి వెళ్ళాలంటే ఎలా ఉందంటే చూడండి, పరిస్థితి ఎలా ఉందో చూడండి. ఇక్కడ వరి కూడా నాటుకోవచ్చు, నాకు తెలిసి అయితే వరి కూడా నాటుకుంటే కూడా వరి అయినా నాటొచ్చు ఈరోజు చెప్పాలంటే అట్లా ఉంది. ఇక్కడ వరికాయల్లో ఎలా ఉంటుందో అలా ఉందో చూడండి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 5 months పిల్లలు ఏదో ఉన్నాయి. ఎలా వెళ్ళాలో అర్థం కాల. అమ్మ ఏంది వాన, మొత్తం బుడద బుడద మాగానే అయిపోయినట్టుంది. సరే, ఒకసారి లోపలికి వెళ్ళైతే ఒకసారి చూద్దాం. అంత చెప్పులు కూడా వస్తాయో రావన్నట్టుగా ఉంది ఇక్కడ. చెప్పులు తెగిపోతాయి గ్యారంటీ. ఓకేనా, ఇక్కడైతే మనకి 4 months brother, 4 నెలలు అనేది ఉన్నాయి. 5 నెలల పిల్లలు కూడా ఒక 4 3 ఉన్నాయి. మిగతా మనకి 4 months పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో మనం బ్రదర్ని అయితే అడగదాం.
హలో హలో
బాబాయ్ మనేనా? ఏ వాన పడే, ఏ వానకి తీస్తా తీస్తా బాబాయ్ని తీస్తా. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
ఇవన్నీ ఒక 100 ఉన్నాయి.
బండిలో ఉన్నాయి ఇంకా? 100 తెచ్చారా? ఆహా, 100 తెచ్చారు, ఈ వరకే దింపారు
పుట్టి పిల్లల వరకే దింపినాం.
కొద్ది వరకు. ఏం చేస్తున్నావు బాబాయ్ జత? బాబాయ్ ఏమవుతావు వానకే? కాదు ఎండకి ఇట్లా వాన పడుతుండే. ఏం చెప్పున్నావు బాబాయ్ జత?
చెప్తానా 13,000 14,000 చెప్తా, ఎవడు అడుగుతానా?
ఎవరు అడిగే వాళ్ళే లేరు వాన వల్ల. ఓకేనా, ఇవి మొత్తం కట్ట అనేది 100 అనేది ఇక్కడ బండిలో ఉన్నాయి కదా, బండిలో కూడా ఇంకా దింపలేదంట వర్షం పడడం వల్ల. కొన్ని మాత్రమే దింపానయ్యా. అమ్మ పడిపోయేటట్టున్నావు ఈడ. కొన్ని వరకే 13.5 చెప్తున్నా బాబాయ్.
14,000 చిల్లర చెప్పిన, 15,000 చెప్పినా.
15,000 చెప్పావు. ఎవరు అడగడంలే.
14, 13.5, 13,000 అంటున్నాడు.
13, 13.5 వెయ్యికి అడుగుతున్నారు. ఎంతకి ఇవ్వాలండి బాబాయ్?
14 అయితే ఇవ్వాలని ఎన్ని 10 అడుగుతాను, ఇది అన్నీ కాదు.
అన్నీ కాదు, 10 పిల్లలు నచ్చిన పిల్లలు అడుగుతున్నారు.
వాళ్ళ బుద్ధి పుట్టాడు.
ఏరుకుండేటి. కట్ట మీద అయితే ఏం చేస్తున్నావు బాబాయ్?
మీద అయితే 13,000 13,000 కానీ ఇవ్వాలని.
కట్ట మీద అయితే 13,000కైనా ఇచ్చేస్తావు. నచ్చిన పిల్లలు ఒక 10 పిల్లలు మాత్రమే నీకు అడుగుతున్నారు. ఓకేనా, ఇవి కట్టలో వచ్చి నచ్చిన పిల్లలు అనేది ఒక 10 పిల్లలు మాత్రం అయితే 14.5 వెయ్యి చెప్పారంట. 14,000కి ఇద్దాం అనుకుంటున్నారంట. కానీ కట్ట మీద అయితే మనకి 13,000 ఫైనల్గా కట్ట కట్ట 13,000కి ఇచ్చేస్తానని చెప్తున్నారు. ఓకే, వేరే కట్టలు ఉన్నాయి ఇక్కడ. 3 months brother, ఇక్కడ వచ్చేసి 3 నెలల పిల్లలు అనేది ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసి మనకి 3 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. చిన్నపిల్లలు 3 నెలల పిల్లలే కదన్నా? 3 నెలలు 4 నెలలు లోపల అనేది ఉంటుంది. మనయేనా అన్న వాళ్ళయా? వర్షం పడ్డం వల్ల తక్కువ వచ్చినట్టుండే జీవాల. ఓకేనా, ఇక్కడైతే మనకి 3 నెలలు అనేది ఏజ్ అనేది ఉంటుంది. 3 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ గురించి చెప్పుకుందాం. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు ఒక 12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 12. చూడండి పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇది చూడండి, మనకి 12-13 కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 3 మంత్స్ అనేది ఉంటుంది. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బాబాయిని అయితే ఒకసారి అడగదాం. మార్కెట్లోకి పిల్లలు చాలా తక్కువగానే వచ్చున్నాయి. అయినా ఒకసారి ధరలు ఎలా, మన నెల్లూరు జుడిపి పిల్లల కంటే కొద్దిగా రేట్లు ఎక్కువగానే చెప్తున్నారు. Nellore brown brother, Nellore brown పొట్టేళ్ళు ఎక్కువ. ఇలాంటి పొట్టేళ్ళే మైదుకూరు సంత అంతా ఇలాంటి నెల్లూరు బ్రౌన్ అని చాలా మంది అడుగుతుంటారు. మన గూడూరు సంతలో అంతా నెల్లూరు జుడిపి వస్తాయి. ఈ మైదుకూరు సంత మొత్తం మనకి నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు వస్తాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి జత ఎలా చెప్తున్నారో ఒకసారి బాబాయిని అయితే అడగదాం. ఎవరయ్యా బ్రదర్ మనయేనా? ఒక్క నిమిషం మీ దగ్గరకు వస్తుంది. ఏందన్నా పరిస్థితి? వాన వల్ల మార్కెట్ లేదా?
ఏం చేస్తాం నైట్ ఎంత వస్తుంది మార్కెట్?
ఎన్నన్నా కట్ట?
30 ఉన్నాయన్నా.
30యా? ఏం చెప్తున్నారన్న జత?
12,000.
జత 12,000 చెప్తున్నారు. ఓకే ఓకేనా. ఈ కట్ట అనేది మనకి 30 పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి మనకి 12,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 5 మంత్స్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఫిమేల్ పొట్టేళ్ళ పొట్టేళ్ళన్నా.
ఒకటే వేలు అంటున్నా.
ఇక్కడ వచ్చేసి మనకి 5 మంత్స్ ఉన్నాయి. ఈ 5 మంత్స్ పిల్లలు 4 మంత్స్ మనే బాబాయ్.
చూడు పిల్లలు చూడు.
4 మంత్స్ 5 మంత్స్ ఎన్ని ఉన్నాయి?
13.5, 10, 19 వేలు,
ఎన్ని ఉన్నాయి బాబాయ్? 19 ఉన్నాయి. ఏం చెప్పుండు?
20 20 19,000, 18,000 అమ్మినాం.
అమ్మేశారా? ఓకే, 18,000?
18
13,000 జత 13,000 అక్కడ. ఓకే,
పోతాండే. ఏ ఛానల్?
మాది గూడూరు అన్న.
ఊరుదా ఆనించివా?
ఆ నుంచి వచ్చా. ఏ శ్రద్ధ అంటే వాన వచ్చింది ఈరోజు. ఓకే, నీ
ఏ ఛానల్ కొట్టాలా? ఏ ఛానల్ కొట్టాలా?
Venky Manuboti,
ఎంకి ఓటా
Venky Manuboti.
అంటే వస్తుందా? సరే చెప్పాలా?
దాంట్లో కొట్టామంటే వచ్చేస్తుంది. ఓకేనా. ఈ కట్ట అనేది మొత్తం మనకి 19 పొట్టేడు పిల్లలు అనేది నెల్లూరు బ్రౌన్ అనేది 13,000 జత 13,000కి అయితే కొనుగోలు అయితే జరిగింది. ఇక్కడ మనకి గూడూరులో లాగే ఇక్కడ కొనుగోలు జరిగిన తర్వాత ఇలా గుర్తులు అనేది వేస్తారు. ఈ కట్ట అనేది కొనుగోలు జరిగింది. మొత్తం మీద అయితే ఈ కట్ట అక్కడ కూడా కొద్దిగా వేరే అలా కొన్నట్టున్నారు. ఆ కట్ట దగ్గరికి అయితే వెళ్దాం. ఇది మనకి 4 మంత్స్ 5 మంత్స్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలల పిల్లలు అనేది వస్తుంది. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు 14 కిలోలు బ్రదర్. యావరేజ్ మీద 14-15 కిలోలు దగ్గర దగ్గరగా 14-15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. జత వచ్చి మనకి 13,000కి అయితే ఇచ్చేసామని చెప్పారు. సరే, వేరే కట్ట దగ్గరికి అయితే చూద్దాం. ఓకేనా. ఇక్కడ కూడా ఈ రెండు బ్యాచ్లు కూడా సేల్ అయిపోయి ఉన్నాయి. కొన్నట్టున్నారు. ఎంత కొన్నారు, ఎంతకి అమ్మారు అనేది మాట్లాడదాం. ఎవరు లేరు ఇక్కడ. మరి ఎవరు అన్నయ్య?
మనయేనా? మనయేనా? అమ్మేశారా? ఎవరు లేరు. ఎంతకు అమ్మారు అన్నయ్య? ఎంతకు అమ్మారు
ఏం మన
తెలీదా? వాళ్ళు లేరు కదా ఎవరు? ఓకేనా, అయితే అమ్మేసాను అన్నారు కానీ అమ్మిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మనకి కొదాల పొట్టేలు, ఇవి పొట్టేళ్ళే ఉన్నట్టున్నాయి. ఇక్కడైతే మనకి పొట్టేళ్ళు. ఇక్కడ వచ్చేసి మనకి 4 months 5 months పొట్టేళ్ళు అన్నా. పొట్టేళ్ళ కొదాలా? పొట్టేళ్ళేనా? ఏంది వర్షం వల్ల మార్కెట్ డౌన్ అయిపోయిందా? అబ్బా, మా గూడూరు కంటే ఇంకా ఘోరంగా ఉంది ఇది. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 4 months 5 months అది నాలుగు ఏమన్నా? అవునవునులే. అబ్బా, ఓకే, ఇది వచ్చేసి మనకి 4 months 5 months అన్న. ఇక్కడ వచ్చేసి మనకి 4 months. ఇక్కడ చూపించేదానికి కూడా చాలా జాగ్రత్తగా నడవాలి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 4 months 5 months పిల్లలు అమ్మకానికైతే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 14 కిలోలు యావరేజ్ మీద 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఎలా చెప్తున్నారు రేట్ చూద్దాం. మనే బ్రదరు ఏం చెప్తున్నావు? జత జత 15,000.
15,000 చెప్తున్నాను.
ఎన్ని ఉన్నాయి కట్ట?
16.
16 పిల్లలు. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి 16 పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజు 15,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. మన నెల్లూరు జుడిపి పిల్లల కంటే ఇవి కూడా కొద్దిగా అదే దగ్గర దగ్గర అదే రేట్లు అనేది చెప్తున్నారు. రంగులు అనేది మన నెల్లూరు జోడిపి వేరు, నెల్లూరు బ్రౌన్ అనేది వేరు. అబ్బా, మొత్తం ఈ కట్ట ఎవరో మరి ఉన్నారో లేరో ఇల్లు. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి, చెప్పడానికైతే ఇక్కడ ఎవరు లేరు. ఎవరో మరి ఎవరు లేరు ఇక్కడ. అబ్బో, అక్కడ ఇంకొక కట్ట ఉన్నాయి, అక్కడికి వెళ్ళేసి ఇంకొక కట్ట అయితే చూద్దాం. నడిచేదానికి ఎలా ఉందో చూడండి, ఏందో బురద. ఇక్కడైతే కొన్నారు బాబాయ్,
ఇచ్చినాం 10.5.
అమ్మేశారా? జత జత ఎంత?
10.5, 13.5,
10.5, 13.5. ఎన్ని పిల్లలు బాబాయ్?
9.
9 పిల్లలు అమ్మేశారా? ఓకే ఓకేనా. వచ్చేసి మనకి నెల్లూరు బ్రౌన్ పొట్టేలు అనేది 9 పిల్లలు జత ప్రైజ్ వచ్చి మనకి 13,500 లెక్కనైతే మనకి అమ్మేసామని చెప్తున్నారు. పిల్లలు లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు 15 కిలోలు యావరేజ్ మీద 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ మనకి 13,500కైతే ఈ కొనుగోలు అనేది జరిగింది. ఓకే, ఇంకా ఉన్నాయి 2-3 కట్టలు. అక్కడ నెల్లూరు జుడిపి కూడా ఒక కట్ట ఉన్నాయి మనకి. అక్కడ నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది మనకి ఈ మార్కెట్లో మైదుకూరు మొత్తం మీద ఈ కట్ట నెల్లూరు జుడిపి మాత్రం ఈ ఒక్క కట్ట అనేది వచ్చున్నాయి. మిగతాయి మొత్తం మనకి నెల్లూరు బ్రౌన్, అన్ని నెల్లూరు బ్రౌన్ అనేది ఉంది. అవతల వచ్చేసి మనకి అది ఇక్కడ ఇదే సంతలో మనకి ఆవులు గేదెలు అన్ని ప్రతి ఒక్క సంత అనేది ప్రతి శనివారం ఇక్కడ జరుగుతుంది. కానీ అక్కడ మనం ఆవులు గేదెలు అనేది మనం చూపించాం, జీవాల వరకే చూపిస్తాం. అన్నా ఏం చేద్దాం వర్షానికి? ఓకే, అక్కడ నెల్లూరు జుడిపి దగ్గరికి అయితే వెళ్దాం. ఏమన్నాయా?
ఏ సంత బానిచ్చేదట్లేదు స్వామి నువ్వు.
ఏనా అన్ని సంతలకు రావాలి కదన్నా, సంత సంతకు వచ్చినాయి, వాళ్ళు వచ్చాయి ఈరోజు. మన ఈ తెల్లపిల్ల ఏడా వచ్చినాయా? ఇక్కడ మనకు పోతాయన్నా
ఏమి తెల్లపిల్ల కొద్దిగా కష్టమే,
అన్ని ఎక్కువ ఈ నెల్లూరు ఈ బ్రౌనే కదా అన్న.
ఎర్ర ఎక్కువ.
ఈ సంతలో ఇప్పుడు ఇల్లు ఒక కట్టకుంటే వాడు ఫ్రీ ఇస్తారా? ఒక జీవం కొంటే వాడు ఫ్రీ ఇస్తారా ఎర్రపిల్లలా?
యాడ యాడ తీసి నాకు ఒక 100.
అన్నారే 10,000 వాళ్ళు.
ఒకడు కొంటే వాడు ఫ్రీ అంటే ఏడన్నా ఒక 100 తీసి.
ఈ కాదు, మనకి పొట్టేళ్ళు కొంటే ఆ పొట్టేళ్ళు ఫ్రీ ఇస్తారా అంటారులే ఎర్ర పిల్లలు. అందుకు మనయేనయ్యా.
అన్నయ్య
ఎన్నన్నా ఎన్ని ఈ కట్ట?
ఎంత? 27
27 పిల్లలు. ఏం చెప్తున్నావు జత?
22,000 చేస్తున్నా.
22,000. ఏం చిన్న పెద్ద అన్నీ ఉంటే నువ్వా అంటే వాళ్ళ పొట్టేళ్ళ మీద మన పొట్టేళ్ళు బాగా అమ్మాలే అంతేలే. మన నెల్లూరు జుడిపి పిల్లలు అమ్మాలి అంతే. ఓకే, నీ కట్ట అనేది మనకి నెల్లూరు జుడిపి మొత్తం కట్ట అనేది 27 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి 4 months 5 months పిల్లలు. జత ప్రైస్ వచ్చేసి మనకి 22,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఓకే, ఇంకా మనకి నెల్లూరు బ్రౌన్ కట్టాలనేది చూద్దాం. ఏమో బాగున్నా? అప్పుడప్పుడు గూడూరు సంతకు వచ్చింది, గుర్తుందో లేదో? గుర్తుందో లేదో? మనే అయింది నువ్వు కొన్నువా కాదా? సరేనా, ఏంది అసలు తిరిగేదానికి కూడా లేదా? అయ్యో వచ్చేసినా ఇంకొచ్చి నువ్వు గట్ట అలా చేస్తున్నా. ఓకేనా, మనకి 4 months 5 months పిల్లలు చాలా తక్కువ కట్టలు వచ్చున్నాయి. సరే, అక్కడ ఒక కట్ట ఉన్నాయి మనకి 5 months పిల్లలు, అవి చూపిస్తాను. తర్వాత మనకి మేకల వీడియో గొర్రెల వీడియో తీస్తాను. ఇక్కడ ఏం పెద్దగా మార్కెట్ లేదనే చెప్పాలా. ఇక్కడ వచ్చేసి మనకి ఏమన్నా బాగున్నారా? ఇక్కడ వచ్చేసి మనకి 5 months brother. ఇక్కడ వచ్చేసి 5 నెలలు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి మనకి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు చూద్దాం. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి దగ్గర దగ్గరగా ఒక 20 కిలోలు బ్రదర్, 20 కిలోలు 18 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ పిల్లలు అనేది మనకి 20 కిలోలు ఖచ్చితంగా వస్తుంది. మిగతాయి మనకి యావరేజ్ మీద ఒక 18 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 20 కానీ 18 మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో అన్నదైతే ఒకసారి అడుగుదాం. ఏమన్నా మనయేనా బేరం జరుగుతుందా?
పో, నేను పేరా పో. నా మడే 10 ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయా? 10? ఏం చెప్పను జత?
జత 15 చెప్పిన.
15.5. ఏం పరిస్థితి మార్కెటా వర్షానికే?
వర్షం ఏం చేయాలి ఎలా?
ఏం లేదు, బేరం లేదు. గొర్రెలు కట్టలు ఏ పక్కన ఉండేది?
ఇక్కడ ఉన్నాయి ఆ సైడ్.
గొర్రెలు అక్కడ ఆ సైడా? ఓకే, మేకలు పొట్టేళ్ళు ఈ సైడ్ ఉంటాయా? అబ్బో, ఈరోజు వర్షం పడడం వల్ల బేరం అయితే లేదు.
లేదు.
అదే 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 ఓకే. ఈ కట్ట అనేది మనకి 10 పిల్లలు అనేది ఉన్నాయి, 10 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు. జత ప్రైజ్ మనకి 15,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇదే నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే మనకి దగ్గర దగ్గరగా 16,000 17,000 కూడా చెప్తారు. కానీ నెల్లూరు బ్రౌన్ కాబట్టి ఇది ఒక వేరే రేట్ అనేది ఉంటుంది. ఇంకా బేరం మీదకి వచ్చామంటే ఖచ్చితంగా మనకి 13,000 13,500 అలా ఈ పిల్లలు అనేది వచ్చేస్తాయి. ఎక్కువ మార్కెట్లో ఈ 4 మంత్స్ 2 మంత్స్ అది సారీ 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువ వచ్చున్నాయి. మళ్ళీ పెద్ద పొట్టేళ్ళు వచ్చున్నాయి బ్రదర్, మళ్ళీ పెద్ద పొట్టేళ్ళు అనేది వచ్చున్నాయి. ఆ పెద్ద పొట్టేళ్ళ వీడియో నేను సపరేట్గా చేస్తాను. అక్కడ చూడండి నెల్లూరు పెద్ద పొట్టేళ్ళు అనేది వచ్చినాయి. ఆ వీడియో అనేది మళ్ళీ సపరేట్గా చేస్తాను. మేకల వీడియో అనేది తీసుకోవాలి. ఇంకా చూపించడానికి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అయితే పెద్దగా రాలేదు వర్షం పడడం వల్ల. సరే ఓకేనా, మీకోసం అది పనిగా మనం వర్షమైనా సరే వర్షం లైట్గా వర్షం పడుతుంది. చూడండి పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో చూడండి. ఇంకా మిగతా అన్ని మనకి పెద్ద పొట్టేళ్ళు అనేది ఎక్కువగా వచ్చినాయి బ్రదర్. పెద్ద పొట్టేళ్ళు అనేది ఎక్కువగా వచ్చినాయి కాబట్టి పెద్ద పొట్టేళ్ళు అనేది సపరేట్గా వీడియో తీస్తా. ఈ 4-5 మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువగా వచ్చాయి మార్కెట్లోకి. ఇంకా మేకల వీడియో, గొర్రెల వీడియో అవి తీసుకోవాలి. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.